Hello students, welcome to Annapurna Academy. నా పేరు భాగ్యరాజు. సో ఈ రోజు మనం చెప్పుకోబోయే వీడియో ఏంటంటే, Hello students, welcome to Annapurna Academy. నా పేరు భాగ్యరాజు. గత పది సంవత్సరాలుగా నేను navodaya, sainik school, ఆర్ఎంఎస్ వంటి ఎగ్జామినేషన్స్కి ట్రైనర్గా వర్క్ చేస్తున్నానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు వీడియో ఏంటంటే, మీకు అందరికీ తెలిసిందే, సైనిక్ స్కూల్కి సంబంధించిన ఈ కౌన్సిలింగ్ రౌండ్ నెంబర్ వన్ అయితే పూర్తవడం జరిగింది. సో రౌండ్ నెంబర్ టూ అనేది ఈ రోజు నుంచి మనకి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ రోజు దీని గురించి అయితే మనం మాట్లాడుకుందాం. సో దీనికన్నా ముందుగా మీకు చెప్పవలసింది ఏంటంటే, మన Annapurna Academy యాప్లో navodaya, సైనిక్ స్కూల్కి సంబంధించిన సమ్మర్ కోర్సెస్ అయితే మనకి స్టార్ట్ అవడం అయితే జరిగింది. At that same time long term batches కూడా మనం స్టార్ట్ చేసాము. సో ఆల్మోస్ట్ అన్నీ కూడా ఫిల్ అయితే అయిపోతున్నాయండి. సో ఇంకెవరైనా సరే navodaya, సైనిక్ స్కూల్కి సంబంధించి సో కోర్సెస్ తీసుకుందాము అనుకున్న వాళ్ళు ఎవరున్నా సరే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. కాల్ చేసినట్లయితే మీకు ఖచ్చితంగా సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇంకొక విషయం ఈ వీడియోకి సంబంధించి, సో సైనిక్ స్కూల్కి సంబంధించి సో ఈ counselling process అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. సో చాలామంది ఏంటంటే దీనికి సంబంధించిన డౌట్స్ అనేవి ఉంటాయి. సో దయచేసి మీకు క్లియర్గా నేను చెప్తున్నానండి. సో చాలామంది స్టూడెంట్స్కి మేము ఈ కౌన్సిలింగ్ అనేది అప్లై చేయవలసి అయితే ఉందన్నమాట. సో ప్రీవియస్లీ కూడా చాలామంది స్టూడెంట్స్ దగ్గర మనం తీసుకున్నాం. సో వాళ్ళు కూడా మళ్ళీ రీఅప్లై చేసుకుంటారు కాబట్టి మ్యాక్సిమం మాకు ఆ ఫ్రీ టైం అయితే చాలా తక్కువ ఉంటుంది. సో దయచేసి మీరు ఎలా అప్లై చేయాలి అని చెప్పి కానీ, లేకపోతే డౌట్స్ గురించి కానీ మాకు కాల్ చేసినట్లయితే మేము దాని గురించి అయితే సో ప్రత్యేకించి మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేము. ఎందుకంటే ప్రీవియస్ వీడియోస్లో ఏ విధంగా అప్లై చేయాలి ఏంటనేది ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా మేము ఎక్స్ప్లెయిన్ చేశాము. స్కూల్స్ డీటెయిల్స్ కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. సో మళ్ళీ మళ్ళీ దాని గురించి అడిగినట్లయితే సో ఖచ్చితంగా దాని గురించి మేము క్లారిఫై అయితే మీకు చేయలేము. ఎందుకంటే ఉన్న టైం చాలా తక్కువ, స్టూడెంట్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి సో వాళ్ళ కోసం కేటాయించడం అయితే జరుగుతుంది. మీలో ఎవరైనా సరే సో ఏదైతే సైనిక్ స్కూల్ ఈ కౌన్సిలింగ్కి అప్లై చేయడం మాకు రాదు, స్కూల్స్ ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలో తెలియదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు మాకు కాల్ చేయండి. ఈ counselling process అనేది మేము చేస్తాము. సో దయచేసి మీరు సిస్టమ్ ముందు కూర్చొని సో మాకు డౌట్స్ ఉన్నాయి ఎక్స్ప్లెయిన్ చేయండి, లేదా నెట్ సెంటర్ దగ్గర కూర్చున్నాము సో ఓపెన్ అవ్వట్లేదు ఎలా ఓపెన్ చేయాలి, సో ఏవైతే ఆప్షన్స్ ఉన్నాయో ఆప్షన్స్ లైన్గా చెప్పండి సార్, మేము క్లిక్ చేసి పెట్టుకుంటాము. సో ఇలా కాల్ చేసి దయచేసి టార్చర్ అయితే చేయకండి. సో ప్రీవియస్లీ చాలా ఫోన్ కాల్స్ ఇలా వచ్చాయి. సో చెప్పకపోతే గొడవకు కూడా చాలామంది వచ్చారు. సో దయచేసి అలా చేయొద్దు. సో ఉన్నది చాలా తక్కువ టైం, చాలా వాల్యుబుల్ టైం అనమాట. సో మీకు మేము సర్వీస్ ఇస్తామని చెప్తున్నాము. సో సర్వీస్ కోసం కేవలం నూట యాభై రూపాయలు మాత్రం తీసుకోవడం జరుగుతుంది అప్లై చేయడం కోసం. సో పెద్ద అమౌంట్ అయితే కాదు. మీకు తెలియకపోయినట్లయితే మాకు ఇవ్వండి, మేము చేస్తాము, ఓకేనా. సో తెలిసినట్లయితే కూర్చొని చేసుకోండి, సో ప్రాబ్లం లేదు. కానీ దయచేసి నెట్ నెట్ సెంటర్ దగ్గరికి వెళ్ళి లేకపోతే సిస్టమ్ ముందు కూర్చోనో ఈ ఆప్షన్స్ మేము పెట్టాలి, లైన్గా స్కూల్ లిస్ట్ చెప్పండి, ఎందుకు చెప్పారు మీరు అని చెప్పి లాస్ట్ టైం లాగా అయితే దయచేసి గొడవ పడద్దు. లాస్ట్ టైం అయితే చాలా హెడేక్ అయిపోయింది ఇటువంటి వాళ్ళతో. సో అది ఎలా బిహేవ్ చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. దయచేసి అటువంటి వాళ్ళు అయితే మాత్రం దయచేసి కాల్ చేయొద్దు డౌట్స్ గురించి. సో దయచేసి ఈ టైంలో మాత్రం చేయొద్దు. Okay, so first of all మనం చూసుకున్నట్లయితే ఈ కౌన్సిలింగ్ షెడ్యూల్ మనం చూసుకున్నట్లయితే ఈ కౌన్సిలింగ్ నెంబర్ వన్ అయితే మనకి కంప్లీట్ అయిపోయిందండి. సో నేను చాలా క్లియర్గా చెప్పాను. So counselling number one complete అయిపోయిన తర్వాత సో చాలామంది స్టూడెంట్స్ అనే వాళ్ళు ఫీజు పే చేసుకోవడం వల్ల కానీ, లేకపోతే డాక్యుమెంట్స్ అనేవి తప్పుగా ఉండడం వల్ల కానీ, నాన్ లోకల్ స్టూడెంట్స్ అనే వాళ్ళు దూరం అయిపోయింది అనే దానివల్ల కానీ చాలామంది ఏంటంటే వాళ్ళ అడ్మిషన్ అనేది క్యాన్సిల్ చేసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు మనం వేకెన్సీ సీట్స్ చూసుకున్నా సరే ప్రతి ఒక్క స్కూల్స్లో సగం సగానికన్నా పైగా ఎక్కువ సీట్స్ అనేవి ఇంకా ఖాళీగా ఉన్నాయి. సో వాటిని మళ్ళీ ఏంటంటే ROUND నెంబర్ టూలో ఫిల్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ కూడా మనకి కంప్లీట్గా ఫిల్ కావు. సో దయచేసి గుర్తుపెట్టుకోండి. సో మీకు సీట్ రాకపోయినట్లయితే నెక్స్ట్ మీరు స్టేజ్కి వెళ్ళడం బెటర్. మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను. సో కట్ ఆఫ్ మార్క్స్ గురించి క్లియర్గా అడుగుతారు కాబట్టి సో క్లియర్గా మీకు చెప్తున్నానండి. సో ROUND నెంబర్ వన్కి మనకి చూసుకున్నట్లయితే టూ హండ్రెడ్ సిక్స్టీ మార్క్స్ దాటిన వాళ్ళందరికీ కూడా సీట్స్ వచ్చాయండి. సో టూ హండ్రెడ్ సిక్స్టీ కన్నా తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా సీట్స్ రాలేదు. అండ్ ఇంకోటి టూ హండ్రెడ్ ఫార్టీ ఫైవ్ కన్నా మార్క్స్ వచ్చిన వాళ్ళకి కూడా నాన్ లోకల్ కేటగిరీ కింద సీట్స్ అనేవి రావటం జరిగింది. టూ హండ్రెడ్ ఫార్టీ కన్నా తగ్గిన వాళ్ళకి ఎక్కడ కూడా సీట్స్ రాలేదు. సో సెకండ్ కౌన్సిలింగ్లో మనం చూసుకున్నట్లయితే సో మళ్ళీ మీకు క్లియర్గా చెప్తున్నానండి, అప్రాక్సిమేట్లీ వాల్యూ మీకు చెప్తున్నాను. సో రెండు వందల నుంచి రెండు వందల ఇరవై మార్కులు దాటే వాళ్ళందరికీ కూడా సీట్స్ వచ్చే అవకాశం చాలా వరకు ఉంటుంది కాబట్టి సో ఈ మార్క్స్ దాటే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే మీరు అప్లై చేసుకోవడం బెటర్. లోకల్లో అయితే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, మనకి ఏదైతే కలికిరి కానీ కోరుకొండ కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు రెండు వందల నలభై పైనే రావాలి. రెండు వందల నలభై పైన వచ్చినట్లయితేనే మీకు ఛాన్స్ అనేది ఉంటుంది, లేకపోతే చాలా కష్టం. సో నాన్ లోకల్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం టూ హండ్రెడ్ మార్క్స్ దాటే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ కౌన్సిలింగ్ అప్లై చేసుకున్నట్లయితే సెకండ్ ఏదైతే కౌన్సిలింగ్ ఉంటుందో కౌన్సిలింగ్లో మనకి అయితే సైనిక్ స్కూల్లో కానీ లేదా న్యూ సైనిక్ స్కూల్లో కానీ ఎక్కడో ఒక దగ్గర వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో క్లియర్గా మీకు అర్థమైంది కదండి ఈ విషయం అనేది. సో ఇప్పుడు డేట్స్ గురించి మనం వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా చూసుకుందాం, ఓకేనా. సో డేట్స్ అనేవి ఒకసారి చూసుకున్నట్లయితే మనకి రిజిస్ట్రేషన్ డేట్ అనేది సో ఈ రోజు ఎనిమిది గంటల నుంచి మనకి స్టార్ట్ అవడం అయితే జరుగుతుందండి. సో మార్నింగ్ అనేది సో ఇప్పుడు మనం నుంచి ఇప్పుడు మనం ఓపెన్ చేసి మనం అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట, ఓకేనా. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే క్లోజింగ్ అనేది చూసుకున్నట్లయితే ఐదో తేదీ వరకు ఉంది. అంటే మనకి త్రీ డేస్ మాత్రమే ఇవ్వటం జరిగింది, చాలా తక్కువ టైం ఇది.
డేట్స్ అనేవి మళ్ళీ పెంచొచ్చు, పెంచకపోవచ్చు. సో లాస్ట్ టైం చాలాసార్లు అలా మనకి ఏంటంటే పెంచుకుంటూ పోయారు, ఈసారి పెంచొచ్చు, పెంచకపోవచ్చు. ఓకేనా? సో ఒకవేళ పెంచినా సరే ఒకటి రెండు సార్లు పెంచే అవకాశం ఉంటుంది, మరొక త్రీ టు ఫోర్ డేస్ అనేది ఎక్స్టెన్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా తక్కువ టైం ఉంటుంది. అందుకనే సో అన్వాంటెడ్ కాల్స్ అయితే మేము తీసుకోవడం అయితే జరగదు. సో దయచేసి అర్థం చేసుకోండి. సో మీకు తెలియకపోయినట్లయితే మేము చేస్తాం. ఓకేనా? సో ఈ డేట్స్ మధ్య అయితే మనకి సో ఏదైతే ఈ కౌన్సిలింగ్ ఉంటుందో ఈ కౌన్సిలింగ్ అనేది మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మనం ఎలకేషన్ అనేది ఎప్పుడు రిజల్ట్స్ అనేవి వస్తాయంటే సో తొమ్మిదో తేదీన మనకైతే రావటం అయితే జరుగుతుంది. సో పద్దెనిమిది గంటలు అనమాట. ఓకేనా? సో తొమ్మిదో తేదీన మనకు వస్తాయి కాబట్టి సో ఆ రోజు మనం ఈవినింగ్ సిక్స్ కల్లా అలా చూసుకున్నట్లయితే మన రిజల్ట్స్ అనేవి మనకు తెలిసిపోతాయి. సో తొమ్మిదో తేదీన మనం చూసుకోవచ్చు. ఓకేనా? లాస్ట్ డేట్ మనకి చూసుకోవటానికి సో మీ యొక్క ప్రాసెస్ అనేది ఒకవేళ మీకు ఆ స్కూల్స్ ఓకే అనుకున్నట్లయితే జాయిన్ అవ్వచ్చు, ఓకే చేసి ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. లేదు అనుకున్నట్లయితే నెక్స్ట్ నెక్స్ట్ కౌన్సిలింగ్కి మనం వెళ్ళాలనుకున్నట్లయితే రీషెడ్యూల్ చేసుకోవచ్చు అనమాట. సో ఆ డేట్ అనేది పన్నెండో తేదీ వరకు అయితే మనకు ఉండడం జరుగుతుంది. ఓకేనా? సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది సో నెక్స్ట్ డేనే మనకి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఆ ప్రాసెస్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎవరైతే కన్ఫర్మ్ చేసుకోవడం జరిగిందో సో ప్రతి ఒక్కరికి కూడా ఇండివిజువల్గా వాళ్ళకి మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. సో మెడికల్ అనేది ఎప్పుడు ఎక్కడ ఉంటుందని చెప్పేసి సో ఆ టైంకి మనం డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనం రెడీ చేసుకోవాలి. ఓకేనా? సో పదమూడో తేదీన మనకి స్టార్ట్ అవుతుంది. ఇది అనేది మనకి ఏంటంటే ఇరవయో తేదీ వరకు కూడా కంటిన్యూ అవుతుంది అనమాట. ఓకేనా? డాక్యుమెంట్స్ అనే వెరిఫికేషన్ అనేది ఇరవయో తేదీ వరకు అవుతుంది. సో తర్వాత మనకి ఫీజ్ స్ట్రక్చర్ కానీ అవన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. సో ట్వంటీ లోపే మనకి ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఈ ట్వంటీ తర్వాత సో మళ్ళీ ROUND నెంబర్ త్రీ అనేది మనం మనం చూసుకున్నట్లయితే సో ఇదే మంత్లోని లాస్ట్ వీకెండ్ మనకి స్టార్ట్ అవడం అయితే జరుగుతుంది. అప్రాక్సిమేట్లీ మనకి ఒక four to five days gap తీసుకొని నెక్స్ట్ థర్డ్ ROUND అయితే స్టార్ట్ అయిపోతుందండి. If in case ఈ డేట్స్ అనేవన్నీ కూడా మనకి పర్ఫెక్ట్గా రన్ అయినట్లయితే సో ఎక్కడ కూడా ల్యాగ్ లేకుండా మళ్ళీ డేట్స్ మార్చుకున్నట్లయితే మళ్ళీ థర్డ్ ROUND అనేది ఇదే month so first weekend last వీకెండ్లో మనకి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది, లేదా మళ్ళీ నెక్స్ట్ మంత్కి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. సో ఇదే డేట్స్ అలా జరిగినట్లయితే నెక్స్ట్ ROUND అనేది మళ్ళీ చెప్తున్నాను ఇదే మంత్ లాస్ట్లో మళ్ళీ జరుగుతుంది. ఎందుకంటే చాలాసార్లు రిపీటెడ్గా కాల్ చేస్తూ ఉంటారు కాబట్టి చెప్పడం జరుగుతుంది. ఇది మనకి సెకండ్ రౌండ్కి సంబంధించి complete details. So dear students and parents, so అందరికీ కూడా చాలా క్లియర్గా చెప్తున్నానండి. సో దయచేసి డౌట్స్ క్లారిఫై చేసుకోవటానికో లేకపోతే చాయిస్ ఫిల్లింగ్ చేసుకుంటామని ఆన్లైన్ దగ్గర కూర్చొని మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పడం లేకపోతే ఇలాంటివి చేయడం మాత్రం చేయొద్దు. ఎందుకంటే లాస్ట్ టైం నేనైతే ఫేస్ చేశాను. సో చాలామంది ఏంటంటే ఈ విధంగా కాల్ చేయడం, సో ఒక ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ అనే వాళ్ళు హెరాస్ కూడా చేశారనమాట, ఎందుకు మాకు చెప్పరని చెప్పేసి. సో దయచేసి ఈ విధంగా అయితే చేయొద్దు. సో మీకు ఈ ఫోన్ నెంబర్స్ ఇస్తున్నామంటే సో మంచి కోసం యూజ్ చేయడానికి అయితే మాత్రం ట్రై ట్రై చేయండి. సో దయచేసి ఇలా చేయటం అయితే కరెక్ట్ కాదు. మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం కోసమే మేము ఉన్నాం, కాదనట్లేదు. సో కొన్ని కొన్ని సమయాల్లో మీకు అవ్వదు, ఎంతవరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతాం అంతవరకు ఇవ్వగలుగుతాం అనమాట. సో ఇంకా ఇవ్వడం అయితే మాత్రం కుదరదు, ఎందుకంటే మరీ దారుణం కదా అది. సో సిస్టమ్ ముందు కూర్చొని మేము ఆన్లైన్లో అప్లై చేస్తున్నాము, సో మాకు స్కూల్ లిస్ట్ అనేది చెప్పండి, ఒక్కొక్కటి వన్ బై వన్ పెట్టుకుంటాము అని చెప్పడం చాలా తప్పది. సో ఎందుకంటే ఇక్కడ మాకు ఉండే టైం తక్కువ ఉంటుంది, ఒకవైపు క్లాసెస్ చెప్పుకోవాలి, ఇంకొక వైపు స్టూడెంట్స్ ఒక కౌన్సిలింగ్ చూసుకోవాలి, సో వాళ్ళ డౌట్స్ ఏమైనా ఉంటే అవి ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి. సో వన్ డే అనేది ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం రెస్ట్ తీసుకునే టైం కూడా ఉంటుంది. సో రిమైనింగ్ టైం మనం సిక్స్టీన్ అవర్స్ తీసుకున్నా సరే ఆ టైం అనేది సరిపోదు ఇలాంటి డేస్లో, ఓకేనా. సో దయచేసి కొద్దిగా అర్థం చేసుకోండి. సో హ్యారెస్ అయితే చేయొద్దు ఎవరు కూడా. సో చాలా ఇబ్బందిగా ఉంటుంది మాకు, ఆ విధంగా అయితే ఎవరు బిహేవ్ చేయొద్దు, ఓకేనా. సో అటువంటి ఫోన్ కాల్స్ ఏమైనా వస్తే సో తప్పుగా అనుకోవద్దు, మేము డిస్కనెక్ట్ చేయడం అయితే జరుగుతుంది, ఓకే.